బీర్పూర్ మండల కేంద్రంలో రైతు వేదికలో నూతన ఆర్ఓఆర్ చట్టం 2025 భూభారతి చట్టంపై అవగాహన సదస్సులో పాల్గొన్నారు శాసనసభ్యులు సంజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. అనంతరం మండలానికి చెందిన 20 మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన 5 లక్షల రూపాయల విలువ గల చెక్కులను, 7 ఆడపడుచులకు కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మంజూరైన 7 లక్షల రూపాయల విలువ గల చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు శాసనసభ్యులు సంజయ్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతుల మేలు కోసమే భూభారతి చట్టం అమలు చేస్తున్నారని అన్నారు. భూ సమస్యల సత్వర పరిష్కారానికి భూభారతి పరిష్కారం చూపుతుందని అన్నారు. ప్రజల సందేహాల నివృత్తి కోసమే రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామని, బీర్పూర్ మండలంలో రెవెన్యూ అటవీ భూముల విషయంలో ప్రజల్లో అధికారులు కొంత అయోమయం ఉందని, రైతుల రెవెన్యూ భూములు ధోరణిలో పాస్బుక్ లో అసైన్డ్ భూములుగా చూపడం వల్ల సమస్య తలెత్తిందని, రైతులు వారి భూములను ఆర్థిక ప్రయోజనం పొందలేక ఇబ్బంది పడుతున్నారని అన్నారు. కార్యక్రమంలో ఆర్డీఓ మధుసూదన్, కేడీసీసీ జిల్లా సభ్యులు Ramachandrarao, PACS chairman Naveen Rao, MRO MK Mumtazibuddin, MPDO, RI, పలువురు తాజా మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవం అసలే ఇల్లు కట్టుకోలేరు. అట్లనే నాయకులు గిరిజనులు. సో ఆ సమస్య తీర్చాల్సిందిగా ఈ సందర్భంలో కోరుతాను. Thank you.
సమగ్ర సమాధానాలు అందించే ఎఫ్ఏక్యూల విభాగం, కొత్త వెలుగులు పంచే ఈ నాలుగు స్తంభాల తెలంగాణ భూభారతి చట్టం తెలంగాణ రాష్ట్రంలో ప్రతి రైతుకు ఓ ఆత్మీయ చుట్టం, ప్రతిష్టాత్మక కల్పవల్లి, రైతాంగానికి అభయమిస్తున్నది మన తెలంగాణ తల్లి.
సీట్లో ఉన్న వాళ్ళందరూ లాస్ట్లో కూర్చోండి.
ఈ సరికొత్త రెవెన్యూ సులభము చేసే నియమాల అమలు, గ్రామ పాలనా అధికారుల ద్వారా వ్యవస్థ బలోపేతం చేయ వేదిక, మెరుగైన తెలంగాణ భూభారతి పోర్టల్, అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా యూజర్ ఫ్రెండ్లీ డిజిటల్ వ్యవస్థ ఈ భూభారతి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి శతం ఈ భూభారతి. భూ సమస్యల శాశ్వత పరిష్కారం భూభారతి. భూ రికార్డుల నిర్వహణలో కొత్త వెలుగు ఈ భూభారతి. భూదార్ ప్రతి భ్రమదారి.
B Padma. Next Kotali Anasurya.
ఏం పేరమ్మా? అనసూర్య ఎవరు?
Next Baddi Sattava, Baddi Sattava, Puri Sattava. Next Puri Sattava.
Thank you. Rekulapalli.
నువ్వు పోవాలి ముందర. ఇట్లా నడు, ముందర. ఆ సత్తున్నారు.
Okay.
నరిగే భాస్కర్.
గ్రామ పాలనాధికారిగా విఆర్ఓ విఆర్ఏ మళ్ళీ తీసుకురాబోతా ఉన్నాం. వాళ్ళ దగ్గరే మళ్ళీ అందరూ కూడా రికార్డ్స్ మెయింటైన్ చేసుకోబోతా ఉన్నాం. ఆ రికార్డులన్నీ కూడా గ్రామంలో ఉన్న అందరికీ కూడా ఓపెన్ గా పెట్టబోతా ఉన్నాం. డిసెంబర్ 31వ తారీఖున ప్రతి సంవత్సరం కూడా రికార్డ్ అప్డేట్ కూడా కాబోతా ఉన్నాయి. అలా కాకుండా మనకి ఏదైతే సాదా బైనామా కింద చాలా మంది అప్లికేషన్స్ పెట్టుకున్నారో 2020 సంవత్సరంలో అవన్నీ కూడా ధరణి చట్టంలో ప్రొవిజన్ లేకపోవడం వల్ల చేయలేకపోయారు. అవి ఏవైతే 9.5 లక్షల అప్లికేషన్ స్టేట్ లోనూ సుమారుగా 10-11 వేల అప్లికేషన్ మన Jagityal లో కూడా సాదా బైనామా ఉన్నాయో అవన్నీ కూడా భూభారతి యాక్ట్ కింద మనం చేసుకోబోతా ఉన్నాం. అలా కాకుండా మనకి ఏదైతే పట్టా పాస్ పుస్తకాలు కొత్తగా ఇవ్వబోతా ఉన్నామో భూభారతి దాని మీద, దాని ప్రకారం కూడా మనం మొత్తం జియో కోఆర్డినేట్స్ ద్వారా మ్యాప్ చేసుకొని ప్రాపర్ గా షేప్ అంటే మన ల్యాండ్ అనేది ఏ ఆకారంలో ఉంది, మనకి ట్రయాంగిల్ షేప్ లో ఉందా లేకపోతే రెక్టాంగిల్ షేప్ లో ఉందా, ఏంటి మన షేప్ అనేది కూడా ప్రాపర్ గా జియో కోఆర్డినేట్స్ ఇవ్వబోతా ఉన్నాం. దానివల్ల ఎవరైనా మనం బయట దేశాలకు వెళ్ళినా బయట ఊర్లో ఉన్నా కూడా వెనక్కి వచ్చినా వేరే వాళ్ళ ల్యాండ్ తో సంబంధం లేకుండా మన సరిహద్దులు అనేవి మనము మన పట్టా పాస్ పుస్తకాలను చూసి మన సరిహద్దులు మన సర్వేయర్లు కానీ మన మండల లెవెల్ ఆఫీసర్లు కానీ మనం కూడా ద్వారా మనం చూసుకోబోతా ఉన్నాం. వేరే వాళ్ళ ల్యాండ్స్ తో కానీ వాళ్ళ సరిహద్దులతో కూడా మన సరిహద్దుల సంబంధం ఉండదు. దీనివల్ల ఏవైతే మనకి పల్లెటూరులో ఈ దారి గొడవలు వస్తూ ఉన్నాయో, ఏవైతే 40-30 ఏళ్ళుగా ఒక గట్టుల మీద నుంచి దారికి వాళ్ళ పొలాలకి వెళ్తా ఉన్నారో చాలా మంది దారులు అవన్నీ కబ్జాలు గురవడం జరిగింది. సో ఏదైతే బౌండరీ డిస్ప్యూట్స్ అందుకనే స్టార్ట్ అవుతా ఉన్నాయి అవన్నీ కూడా మనకి జియో కోఆర్డినేట్స్ ద్వారా మనం బౌండరీ మ్యాప్ చేయడం ద్వారా ఆ దారులను వెనక్కి పునరుద్ధరించగలుగుతాం. ఫ్యూచర్ లో కూడా మళ్ళీ బౌండరీ డిస్ప్యూట్స్ రాకుండా కూడా మళ్ళీ చూస్తాం. అలాగే అగ్రికల్చర్ ల్యాండ్స్ డేటా మాత్రం మన దగ్గర గవర్నమెంట్ దగ్గర ఉన్నది. నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ లేకపోతే గ్రామ కంఠం ల్యాండ్స్ కానీ ఆబాది ల్యాండ్స్ కానీ ఎటువంటి స్ట్రక్చర్స్ కానీ డేటా మన దగ్గర లేదు. సో దానివల్ల మనకి రైతు బంధులో కానీ అవన్నింటిలో రైతు బంధు.
ముఖ్యంగా పూర్తి స్థాయిలో అటవీ ప్రాంతం, ఎందుకంటే మా గౌరవ కలెక్టర్ గారు ప్రాంతానికి కొత్తగా వచ్చారు కాబట్టి వారికి కొంత అవగాహన కల్పించాలి. ఆడియో గారు కొంత తెలుసు, ఆడియో గారు కూడా దయచేసి ఇప్పుడు వారు చెప్పి కూడా కొంచెం నోట్ చేసుకోవాలి, ఎందుకంటే కంటిన్యూస్ వస్తూనే ఉంటారు. సో ఇది పూర్తి అటవీ ప్రాంతం. రెండవది ఎస్ఆర్ఎస్పిలో అప్పుడు కొన్ని వందలాది గ్రామాలు మునిగిపోయినప్పుడు నిజామాబాద్ జిల్లా వాసులను తీసుకొచ్చి ఇక్కడ అడవులు నరికి డిమార్కేషన్ ద్వారా ఇక్కడ ల్యాండ్స్ ఇవ్వడం జరిగింది. అటువంటి సందర్భంలో కొంతమంది ఇక్కడ నివాసం ఏర్పరచుకున్నారు, వ్యవసాయం చేస్తున్నారు. కానీ ఎక్కువ మంది మళ్ళీ ఇక్కడ ఉండలేని పరిస్థితులలో వాపసు వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయిన తర్వాత కూడా పట్టా వాళ్ళకు ఉండడం, కొందరికి అమ్మడం, ఇంతకుముందు చెప్పినట్టు కొంతమంది దళితులు కొని కొన్ని ఏళ్ళ మీద తోలుకుంటున్నారు. ఈ మధ్యలో ఎవరో పోయి అక్కడ ఒరిజినల్ ఆ పెద్ద రైతు దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకొని తక్కువ రేటులో ఇచ్చేసరికి కొంతమంది ఆశపడి ఎందుకంటే ఇక్కడ నుంచి బంధాలు తెగిపోయినాయి వాళ్ళ పిల్లలు. ఇంకో కొత్త తరం వాళ్ళు అమ్మడం, వాళ్ళ కొడుకులు ఎవరో ఈ రకంగా జరుగుతారు. రెండవది అతిపెద్ద సమస్య ఇక్కడ ఎక్కువ మటుకు భూములు నేను చెప్పినట్టు అడవి భూములు. సార్ రకరకాల విధానాలు కానీ దాని గురించి లోతుగా పోదలుచుకోలేదు. రెవెన్యూ పట్టాలు వచ్చేసింది, అసైన్ భూములు లేదా మొత్తానికి మన తహసీల్దార్లు పాస్బుక్ ఇచ్చేసింది, వన్ బి వచ్చింది, బ్యాంకులలో లోన్ కూడా ఎత్తుకున్నారు. ఆ తర్వాత సడన్ గా ఫారెస్ట్ ఆఫీసర్ వస్తాడు, ఇప్పుడు దున్నుకుంటాడు, 10 ఎకరాలు తిరిగి ఆడ బావి ఉంటుంది, ఇంకేమో ఉంటుంది, ఇది అడవి భూమి ఉంటుంది. అప్పుడు ఎంక్వైరీ చేసి మన సర్పంచ్ ఉంటే మీరు పెద్దలు వీరికి మన ఇంటి అవకాశం ఉంటే ఆ గజాన్ని ఇప్పించాల్సిందిగా కూడా వారందరి పక్షాన మనం కోరుతూ ఇక్కడ మంచి కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసారు. రైతుల నుంచి కూడా ఇంకెవరైనా మాట్లాడుతా అంటే కూడా మాట్లాడాలి, ఎందుకంటే పెట్టింది అందరూ వేదిక పైన ఉన్నోళ్ళే కాదు, మీ పక్షాన ఇప్పుడు చాలాసేపు కూర్చున్నాం కాబట్టి ఇన్ని రోజులకే తెలుసు చెప్పాను. ఇంకా ఉంటే కూడా మాట్లాడి ఆ తర్వాత గౌరవ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు నోట్ చేసుకొని, తహసీల్దార్ గారు నోట్ చేసుకొని, తర్వాత యాజ్ టుడే తీరకుండాని మళ్ళీ ముందు ముందు ఈ సమస్యలు తీర్చాలి.